స్వామి తాటలు కూడా వస్తాయి. రెండు తాటలు వస్తాయి. అదే సీన్ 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 ఉండాలి.
మళ్ళీ ఇస్తాను, మళ్ళీ ఇస్తాను. కాయకొట్టు కాయకొట్టు మామయ్య. రే శాసపైన రమ్మని, శాసపైన రమ్మని.
అటిల్ మయాన్.
మీరు కూడా వెళ్ళండి, అందరూ వెళ్ళండి. వీడియో అది కాదు, వీడియో.
కొంతమంది
వీడియో వీడియో.
మొన్న వెళ్ళా రేపల్లె, ఆ రోజు నేను నిశ్చితార్థం ఆ రోజు రేపల్లె రైల్వే స్టేషన్
వచ్చింది ఇవాళ ఇక్కడికి.
వచ్చి గబుక్కుని వచ్చేసేసారు. మీ అబ్బాయి మళ్ళీ అన్నం వండాలి, అన్నం వండాలని చెప్పి 11ంటికి ఆడ భోజనాలు ఉన్నాయంట. నేను చెయ్యలే భోజనం. ఆ రోజు అసలు గజలక్ష్మి ఎట్లా వండుతాన్ని ఆడ మాలంగా స్వామిని తీసుకెళ్ళి పాలు స్నానం చేసి స్వామి నేను
ఆయన పెద్దనాన్న గారు ఫోన్ చేసి అదే తీసుకొచ్చారు. ఈయన రామ్మోహన్ రావు గారు పెద్దనాన్న గారు.
అక్కడ నుంచుంటారు.
ఇప్పుడు ఇలాగే ప్రతి సంవత్సరం కూడా కంటిన్యూషన్. 16వ తారీఖు అయితే ఇంకా మనకి హైదరాబాద్ నుంచి, ఢిల్లీ నుంచి, రాజమండ్రి, మన చెన్నై నుంచి, మచిలీపట్నం నుంచి కూడా వచ్చేవాళ్ళు. వాళ్ళందరూ కూడా అనుకోకుండా ముందు జరగటం వల్ల అనేది వాళ్ళు రాలేదు. దీనికి మనకు ముఖ్య అతిథిగా మచిలీపట్నం హైమావతి, వాలిశెట్టి హైమావతి గారు అని చెప్పేసి మహిళా అధ్యక్షురాలు కాపు సంఘానికి, ఆమె వస్తారు కొంచెం సేపట్లో. కాకపోతే కొంచెం ఆమెకి వేరే వాళ్ళది కూడా వన సమారాధన కార్యక్రమం ఉంది కాబట్టి అటు వెళ్ళి దగ్గరుండి నడిపించిన వ్యక్తి రామ్మోహన్ రావు గారు. అంటే అంత పెద్ద ఆయన. ఆయన చాలా ఇప్పుడు నాకు కనీసం ఒక తెల్లారి ఒక 30-40 సార్లు అన్న ఫోన్ చేశారు, నిన్న కానీ మొన్న కానీ. కార్యక్రమం ఎలా జరుగుతుంది, మన ఫ్యామిలీ అందరూ వచ్చారా, మరి అందరినీ కూడా నువ్వు దగ్గరుండి మొత్తం ఆహ్వానించి అందరికీ కూడా మంచిగా దగ్గరుండి చేయాలి. అందరినీ ఇంకెక్కడెక్కడ ఉన్నా కానీ ఈ సంవత్సరం ఇలా అనుకోకుండా ముందుకు వచ్చింది కాబట్టి నెక్స్ట్ సంవత్సరం ఇంకా బయట ఎక్కడెక్కడ ఉన్నా కానీ అందరినీ కూడా పిలిచి కొంచెం బాగా చేసుకుని అందరం కలుపుగోలుగా ఉందామని ఆలోచనతో ఉన్నారు. నెక్స్ట్ ఇయర్ అయితే వాళ్ళందరూ కూడా వస్తామన్నారు. వాళ్ళ సిస్టర్ లలిత జ్యువెలరీ బందర్లో టాప్ మోస్ట్, బందర్కి హైయెస్ట్ రిచ్ ఫ్యామిలీ వాళ్ళు, రామ్మోహన్ రావు గారి సిస్టర్, ఆమె కూడా వచ్చేవాళ్ళు. వాళ్ళకి ఇవాళ ఏదో ఫంక్షన్ ఉందంట హైదరాబాద్లో, ఆమె అటు వెళ్ళారు. నెక్స్ట్ ఇయర్ కన్ఫామ్గా వస్తామని చెప్పారు వాళ్ళు కూడా. ఇట్లా ప్రతి సంవత్సరం చేసుకుందామని ఆలోచనతో ముందుకెళ్తున్నాం. ఇలాంటివి ముందు ముందు ఇంకా మంచిగా జరగాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎవరు కూడా ఏ అపోహలు పెట్టుకోకుండా మామూలు పిలవలేదు, మామూలు చేయలేదు అనేది ఆలోచన తీసేసి పక్కన పెట్టేసి ఎవరికి అనుకూలమైన వాళ్ళు వాళ్ళు, మేమే పిలవాలనే రూల్ లేదు. మన ఫ్యామిలీలో, మన తక్కిళ్ళ ఫ్యామిలీలో వాళ్ళ ఆడపిల్లలు ఎక్కడున్నా సరే, ప్లస్ మన అన్నదమ్ముల వాళ్ళు ఎక్కడున్నా సరే అందరికీ చెప్పి అందరినీ పిలిచి ఇంకొకసారి అందరూ ఒక రోజు అనే మాట్లాడుకుని 4 రోజులు లేట్ అయినా కానీ చక్క పెట్టుకుని చేసుకుందాం.
ఎవరి మనుషుల్ని వాళ్ళు తీసుకొచ్చుకోమని ఎవరి
ఎవరి కుటుంబాన్ని, ఎవరి ఫ్యామిలీకి సంబంధించిన వాళ్ళు వాళ్ళ అందరినీ కూడా పిలుచుకుని చేసుకుందాం అనే ఆలోచనతో మొదలుపెట్టాం.
ఎన్ని
మీరు కూడా దానికి సహకరించి అందరూ కూడా
ఏడు మీద ఏడు పెరిగారు, సంతోషంగా ఉంది.
ఇట్లా ఇంకా పెరగాలి నెక్స్ట్ ఇయర్.
వచ్చే సంవత్సరం ఇంకా పెరగాలి.
నెక్స్ట్ ఇయర్ మనకి కుదరలేదు.
ఎప్పుడు కూడా పెరిగేదని చూస్తామే.
మన ఫ్యామిలీ, మన తక్కిళ్ళ ఫ్యామిలీ అంటే ఇప్పుడు ఇవాళ ఢిల్లీ లెవెల్లో కూడా టాప్లో ఉన్నారు మన వాళ్ళు.
ఏడు మీద బోల మంది చేశారు.
కాకపోతే మనకు తెలియదు అది.
పెద్ద పెద్ద వాళ్ళు వచ్చే రోజుని వాళ్ళు ఏ రోజున వస్తారు?
వాళ్ళు రేపు 16వ తారీఖు అయితే చాలా మంది వచ్చేవాళ్ళు.
వచ్చేవాళ్ళు.
మన వాళ్ళు కొంతమంది కావాలని ముందు జరిపారు. దాని మూలన మేము చాలా అసహనంగా ఉన్నాం.
ఈ సంవత్సరం అయిపోయింది ఇంకో సంవత్సరం
ఇది మాత్రం మన అంటే అందరినీ కూడా కలిపి చేసుకుందాం అనే ఆలోచనతో మేము తలొంచామే తప్ప
వాళ్ళు కూడా పోయిన సంవత్సరం నుంచి వాళ్ళు కూడా మనం పెట్టుకుంటూ వద్దామని వాళ్ళు ఎదురు చూస్తున్నారు సంవత్సరం నుంచి. కాకపోతే మనకు
వాళ్ళు ఏ రోజున వస్తారో కనుక్కొని అప్పుడు మన ఆలోచన.
వాళ్ళు 16వ తారీఖు అయితే చాలా మంది వచ్చేవాళ్ళు ఉన్నారు.
చాలామంది వచ్చేవాళ్ళు.
కానీ మన వాళ్ళు కాదు కూడదని చెప్పి కొంచెం ముందు జరిపేసరికి కొంచెం ఇలా వాళ్ళు రాకుండా అయిపోయింది.
మనకన్నా.
నెక్స్ట్.